హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనం ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ స్టైల్ ఎగ్ రైస్ని అయితే చేసుకుందామండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 ఎగ్స్ని అయితే వేసుకొని కొద్దిగా సాల్ట్, చిటికెడంత సాల్ట్ వేసి ఎగ్స్ని అయితే బాగా బీట్ చేసుకోవాలండి. బీట్ చేసుకుంటే మనకి ఎగ్ పీసెస్ అనేది ఫ్లఫీగా అయితే వస్తాయండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక మందపాటి కడాయి అయితే పెట్టి అందులో 1 టీ స్పూన్ ఆయిల్ అయితే వేసి అందులో మనం ముందుగా బీట్ చేసుకున్న ఎగ్స్ అయితే వేయాలండి. ఇలా లో ఫ్లేమ్లోనే అయితే కుక్ చేసుకోండి. ఇలా పీసెస్ పీసెస్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఈ పీసెస్ అన్నిటిని ఒక బౌల్ తీసుకొని అందులో సపరేట్గా అయితే సపరేట్ చేసుకోవాలండి. ఆ తర్వాత అదే కడాయిలోని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు అయితే నేను వేసుకుంటున్నాను. క్యాప్సికమ్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. వీటన్నిటిని ఎక్కువగా రోస్ట్ చేసే అవసరం లేదండి. ఒక 2 to 3 minutes అయితే ఫ్రై చేయండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకునైతే వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేనైతే కంపల్సరీ వేస్తానండి. అందులో చిటికెడంతా సాల్ట్ అయితే వేసి ఒకసారి కలిపేసుకోండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయడానికి ముందుగానే మనం రైస్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. పొడి పొడిగా వచ్చేలా రైస్ని ప్రిపేర్ చేసుకొని కొద్దిగా ఆరబెట్టేసుకోవాలండి. ఆ రైస్ని అయితే ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నానండి. నేను 2 మెంబర్స్కి సరిపోయేంత రైస్ అయితే వేసుకుంటున్నానండి. వెజిటేబుల్ ముక్కలు రైస్ బాగా కలిసేలా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనకి రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala, half teaspoon మిరియాల పౌడర్ అండి. వీటన్నిటిని వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ సోయా సాస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అందులోనే 1 teaspoon green chilli sauce, 1 teaspoon red chilli sauce, వీటన్నిటిని వేసి ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే రైస్ని అయితే కుక్ చేసుకోవాలండి. ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్న ఎగ్ పీసెస్ని అయితే వేసి బాగా కలిపేసుకోవాలి. ఇందులోనే హాఫ్ నిమ్మ చెక్కనైతే పిండుకోవాలండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరనైతే యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ అయిన స్ట్రీట్ స్టైల్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో చెప్పండి.